నమస్కారం. ఈరోజు మనము మూర్తిమత్వాన్ని అంచనా వేసే పద్ధతుల్లో రెండవది నిర్ధారణ మాపనలు. మొదటిది మూర్తిమత్వాన్ని అంచనా వేసే పద్ధతుల్లో మొదటిది మనం మిన్నెసోటా మల్టీఫేసిక్ ఇన్వెంటరీ అనేది చూసాం. ఇప్పుడు మనము రెండవది అయినటువంటి నిర్ధారణ మాపన గురించి చూద్దాం. దీన్ని ఇంగ్లీషులో రేటింగ్ స్కేల్ అని పిలుస్తారు. ఇది చాలా ప్రాముఖ్యమైనది. ఇది ఎక్కువగా ఆబ్జె వ్యాలిడిటీ అండ్ రిలయబిలిటీ కలిగింది, అంటే లక్ష్యాత్మకత అండ్ విశ్వసనీయత కలిగినటువంటి మాపని. ఇది ఎక్కువగా ఒక వ్యక్తి యొక్క లక్షణాలను అంచనా వేయడానికి ఈ నిర్ధారణ మాపను వాడతారు. ఇది దీని ద్వారా ఈ మాపన ద్వారా ఎక్కువ విషయాలు తెలుసుకోవచ్చు. అంటే దీంట్లో ప్రశ్నలు లేదా ప్రవచనాలు అనేటివి ఒక వంద ఉండొచ్చు, యాభై ఉండొచ్చు, నలభై ఉండొచ్చు, ఇలాగనమాట. అంటే దీని ద్వారా ఎక్కువ సమాచారం అనేది అందుతుంది. అందుకే నిర్ధారణ మాపనలు అంటే ఏంటి అంటే మీకు కింద ఎగ్జాంపుల్ ఇచ్చిన చూడండి. ఇవి ఎక్కువగా అభిప్రాయాలు తెలుసుకునేటటువంటివి కాబట్టి వీటిని వర్ణనాత్మకమైనవి అంటారు. వర్ణనాత్మకం అంటే నీకు ఏ రంగు అంటే ఇష్టము, ఇలాంటివి ఉంటాయి చూసారా, అంటే అభిప్రాయాలు తెలుసుకునేటివి అనమాట. కాబట్టి ఇది మనిషి యొక్క మూర్తిమత్వాన్ని అంచనా వేసేది కాబట్టి మనిషి యొక్క అభిప్రాయం ఒక అంశం పట్ల, ఒక సంఘటన పట్ల, లేకపోతే ఒక వస్తువు పట్ల, లేకపోతే ఏదైనా రీసెంట్గా ఏదైనా జరిగింది, అత్యాచారాల పట్ల, వీటి పట్ల అభిప్రాయం ఏంటో సేకరించడానికి ఈ మాపను ఉపయోగిస్తారు. దీంట్లో ఎక్కువ వర్ణనాత్మకాలు బేస్ సంఖ్యలో ఉంటాయి. త్రీ పాయింట్ స్కేల్ అని, ఫైవ్ పాయింట్ స్కేల్ అని, హైయెస్ట్ ఫోర్టీన్ కూడా ఉంది, పద్నాలుగు కూడా ఉంది. కాబట్టి త్రీ పాయింట్ స్కేల్ అంటే ఒకటి ప్లస్ ఉంటుంది, రెండోది మైనస్ ఉంటుంది, మధ్యలో తటస్థం ఉంటుంది, ప్లస్ అండ్ మైనస్ లాగా. సో ప్లస్ అంటే అంగీకరిస్తాను అని, మైనస్ అంటే అనంగీకరిస్తాను లేదా అంగీకరించను అని, ప్లస్ అండ్ మైనస్ అంటే తటస్థము అని, ఇలాగ త్రీ పాయింట్ స్కేల్ అయితే. ఫైవ్ పాయింట్ స్కేల్ అయితే లెఫ్ట్ సైడ్ ఏమో plus double plus, right side ఏమో మైనస్ డబుల్ మైనస్, మధ్యలో తటస్థం ఉంటుంది. అంటే ప్లస్ అంటే అంగీకరిస్తానని, డబుల్ ప్లస్ అంటే పూర్తిగా అంగీకరిస్తాను అని, ఇలాగా. అలాగే మైనస్ అంటే తిరస్కారం లేదా అనంగీకరిస్తానని, డబుల్ మైనస్ అంటే పూర్తిగా అనంగీకరిస్తానని. వీటి గురించి మీకు ఇంతకుముందు అవగాహన ఉంటుంది. కాబట్టి ఇక్కడ వీటిని గురించి తెలిసే తెలిపేదాన్ని మనం రేటింగ్ స్కేల్ అంటారు. రేటింగ్ స్కేల్ యొక్క నిర్మాణం ఎలా ఉంటుందంటే ఇప్పుడు మనం చెప్పుకున్నట్టు త్రీ పాయింట్ స్కేల్ కానీ ఫైవ్ పాయింట్ స్కేల్ కానీ ఉంటుంది. ఇవి రెండు రకాలు, స్వీయ నిర్ధారణ మాపని, రెండవది పరనిర్ధారణ మాపని. స్వీయ నిర్ధారణ మాపని అంటే ఏమిటి అంటే సెల్ఫ్ రేటింగ్. మా నా మీద నేనే నా మూర్తిమత్వాన్ని అంచనా వేసుకోవడానికి నా మీద నేనే ప్రశ్నాపత్రం తయారు చేసుకుని వాటిని ఫిల్ చేసుకుంటే, వాటిని పూరిస్తే దాన్ని సెల్ఫ్ రేటింగ్, స్వీయ నిర్ధారణ మాపని అంటారు. పరనిర్ధారణ మాపని అంటే ఇతరుల గురించి, నా గురించి ఇతరులుగాన నా మూర్తిమత్వాన్ని అంచనా వేస్తే దాన్ని పరనిర్ధారణ మాపని అంటారు. నా గురించి నేనే చేసుకుంటే స్వీయ నిర్ధారణ మాపని, నా గురించి వేరే వ్యక్తులు నా మూర్తిమత్వాన్ని అంచనా వేస్తే దాన్ని పరనిర్ధారణ మాపని అంటారు. అయితే ఈ పరనిర్ధారణ మాపని అనేది విశ్వసనీయత కలిగినది లేదా ఆబ్జెక్టివిటీ కలిగినది లేదా వస్తునిష్టత ఎక్కువగా ఉంటుంది. అంటే నా గురించి నేను కాకుండా వేరే వాళ్ళు నా మీద పరీక్ష పెట్టి లేదా నా మీద అబ్జర్వేషన్ చేస్తూ ఉన్నారు కాబట్టి అది వస్తునిష్టత కలిగినది లేదా ఆబ్జెక్టివిటీ ఎక్కువ ఉంటుంది దీనిలో. అయితే దీంట్లో మూడు రకాల లోపాలు ఉన్నాయి. ఈ లోపాలు చాలా ఇంపార్టెంట్. మొదటిది పరివేశ ప్రభావం. దీని ఇంగ్లీష్లో హ్యాలో ఎఫెక్ట్ అంటారు. పరివేశ ప్రభావం అంటే ఏం లేదండి, మనమేమో పది ప్రశ్నలు రాస్తాం లేదా ఒక ఇరవై ప్రశ్నలు ప్రవచనాలు రాసుకుంటాం. వాటికి పిల్లవాడు వాటికి నేను ఆన్సర్ చేశాను, అంగీకరిస్తున్నానో లేకపోతే రెండో ప్రశ్నకి అంగీకరించట్లేదనో ఇలా ఆన్సర్లు చేసేసాను. అయితే ఒక టీచర్గా ఉన్నటువంటి అవతలి వ్యక్తి లేకపోతే ఒక రీసెర్చర్గా ఎక్స్పర్ట్గా ఉన్నటువంటి అవతలి వ్యక్తి నేను ఇచ్చిన ఆన్సర్లకి మార్కులు లేకుండా నా ఫేస్ నచ్చలేదనో లేకపోతే నేను నేను నా బంధువనో నేను ఆయనకు బంధువనో నా ఫేస్ నచ్చలేదనో మార్కులు తగ్గించడము, లేకపోతే నేను ఆయనకి బంధువునని చెప్పి మార్కులు వేయడం. అంటే కొంతమందిని చూస్తే పెట్టబుద్ధి, కొంతమందిని చూస్తే తిట్టబుద్ధి అంటాం కదా, అదనమాట దీనికి ఎగ్జాంపుల్. హ్యాలో ప్రభావం అంటే ప్రశ్నలు వాడిచ్చిన ఆన్సర్లకి ప్రాముఖ్యతనివ్వకుండా ఆ వ్యక్తికి ప్రాముఖ్యతనివ్వడం. అది ప్లస్గా కానీ నెగిటివ్గా కానీ మైనస్గా కానీ పాజిటివ్గా కానీ నెగిటివ్గా కానీ, దీన్ని హ్యాలో ప్రభావం అంటారు. హ్యాలో ప్రభావం గురించి మనకు పరీక్షలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. హ్యాలో ప్రభావం అనేది దేని యొక్క లోపం లేకపోతే నిర్ధారణ మాపనలో కనబడే ప్రధానమైన లోపం హ్యాలో ఎఫెక్ట్. విద్యార్థి యొక్క అభిప్రాయానికి కాక విద్యార్థికి ప్రాముఖ్యతనిచ్చే ఇచ్చి నిర్ధారణ చేసేది ఇది ఏ లోపం అంటాడు, హ్యాలో ఎఫెక్ట్. రెండవది ప్రశ్నాపత్రం గురించి. మొదటిదేమో వ్యక్తిని గురించినటువంటి లోపం, రెండవది ప్రశ్నాపత్రం నిర్ధారణ మాపనకి సంబంధించినటువంటి ప్రశ్నాపత్రం సంబంధించిన లోపం ఏంటంటే కేంద్ర స్థానపు లోపం. అంటే ఎక్కువగా పిల్లవాడు అంగీకరించానో అంగీకరించలేదనో అంటే మీరు ప్రైవేట్ స్కూల్లో పనిచేస్తే మీకు తెలుస్తుంది. టీచర్ మీద ఆ యొక్క ప్రిన్సిపాల్ కావచ్చు, ఆ సంస్థ కావచ్చు, ఫీడ్బ్యాక్ తీస్తుంది. వాళ్ళు రాస్తారన్నమాట, I accept, not accept అని. వాళ్ళు టీచర్ మీద రాసిన కొన్ని ప్రశ్నలకి వాళ్ళు టిక్కులు కొడతారు. అప్పుడు వారు ఇచ్చిన సమాధానాల్లో ఎక్కువగా ఆ టీచర్కి మనం ఫేవర్గా ఉండే ఉండాలి అనుకున్నప్పుడు ఆ తటస్థంగా ఉండే వాటినే లెక్కలో తీసుకుంటారు. చెప్పలేను చెప్పలేను అని టీచర్ గురించి ఎక్కువ నెగిటివ్ రాస్తున్నారు అనుకోండి, అప్పుడు అప్పుడు పిల్లలు ఎక్కువ టీచర్ గురించి నెగిటివ్గా రాశారని నెగిటివ్గా రెస్పాండ్ అయ్యారనుకోండి, అప్పుడు నేను టీచర్కి మేలు చేయాలనుకున్నప్పుడు లేదా టీచర్ నాకు బంధువు అయినప్పుడు నేనేం చేస్తానంటే ఆ నెగిటివ్గా ఇచ్చినటువంటి వాటిని తీసుకోకుండా తటస్థంగా ఉంటాయి కదా, చెప్పలేను చెప్పలేను అని వాటిని ఎక్కువగా తీసుకుంటాను, తీసుకొని అనాలిసిస్ చేస్తాను. అది ఒక రాంగ్. మీకు అర్థమైంది అనుకుంటున్నా. అంటే ప్లస్కి మైనస్కి ఇంపార్టెన్స్ ఇవ్వకుండా తటస్థంగా ఉన్న వాటికి ఇంపార్టెన్స్ ఇవ్వడం, అది కేంద్ర స్థానపు లోపం. మూడోది ఔదార్య దోషం. అంటే ఏదైనా ఒక పాయింట్కే ఇంపార్టెన్స్ ఇచ్చేయడం, ఇస్తే ప్లస్కే ఇంపార్టెన్స్ ఇస్తారు, లేకపోతే ఇస్తే మైనస్కే ఇంపార్టెన్స్ ఇస్తారు. అది కూడా కరెక్ట్ కాదనమాట. ఈ మూడు దీంట్లో ఉన్నటువంటి లోపాలు. ఒకటేమో వ్యక్తికి సంబంధించిన లోపం, రెండోది ప్రశ్న పత్రానికి సంబంధించిన లోపం. సో దీంట్లో ఉన్నటువంటి ఉదాహరణ ఉదాహరణలు ఈ పరీక్షలో నిర్ధారణ మాపనకి సంబంధించిన కొన్ని రకాల నిర్ధారణ మాపన చూద్దాం. మొదటిది the Vineland social maturity scale. పేరు బాగా చదవాలి, the Vineland social maturity scale. Vineland అని ఆయన దీన్ని కనుక్కున్నాడు. ఇది సోషల్ మెచ్యూరిటీ, మెచ్యూరిటీ అనేది మీరు గుర్తుపెట్టుకోవాలి. అంటే పుట్టినప్పటి నుంచి ముప్పై సంవత్సరాల వరకు పిల్లవాడి యొక్క మానసిక పరిణతి, మెచ్యూరిటీ ఎలా జరుగుతూ ఉన్నది అనేది అవగాహన చేయడం కోసం ఈ స్కేల్ని ఉపయోగిస్తారు. వాడి యొక్క పర్సనాలిటీ, మూర్తిమత్వం ఎలా డెవలప్ అవుతుంది అనేది తెలుసుకోవడానికి ఈ స్కేల్ని వాడుతారు. రెండవది the Fales parent behaviour scale. Fales అని ఆయన ఈ స్కేల్ని ప్రతిపాదించాడు. పేరెంట్స్ బిహేవియర్ అంటే పిల్లల పట్ల తల్లిదండ్రుల యొక్క ప్రవర్తన ఎలా ఉంటుంది అనేది తెలుసుకోవడానికి ఈ స్కేల్ని వాడుతారు. అంటే పిల్లల పట్ల తల్లిదండ్రుల ప్రవర్తన ఎలా ఉందంటే పిల్లల పిల్లలకి నచ్చుతుందా లేదా, పిల్లలకి ఎంకరేజ్గా ఉందా, డిస్కరేజ్ చేసే విధంగా ఉందా అనేది తెలుసుకోవడానికి ఈ స్కేల్ వాడతారు, the Fales parents behaviour scale. మూడవది Wittenborn psychiatric rating scale. Wittenborn అని ఆయన కనుక్కున్నాడు. ఇది ఒక సైకియాట్రిక్ రేటింగ్ స్కేల్, మానసిక రోగులకు సంబంధించినటువంటి మాపని. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇంతటితో మాపని గురించి ముగిస్తున్నాను.